హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. వీక్కి ఒక్కసారైనా నాన్ వెజ్ లేకపోతే ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుంది. మీకు కూడా అంతేనా అండి? అందుకే రెగ్యులర్గా ఎప్పుడు ఒకేలా కాకుండా మటన్ కర్రీని ఒకసారి ఇలా చేసి చూడండి, ఎప్పుడు ఇదే స్టైల్లో చేసుకుంటారు. ఈ మటన్ కర్రీని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూడాలంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? వెళ్ళిపోయే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ కేజీ మటన్ తీసుకుంటున్నానండి. దీన్ని ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలండి. అది వేడయ్యాక దాంట్లోకి ఒక 2 to 3 spoons వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ మంచిగా వేడయ్యాక దాంట్లోకి ఇప్పుడు గరం మసాలాలు వేసుకోవాలండి. నేను ఇక్కడ స్పైసీనెస్ కోసం కొంచెం మిరియాలు వేస్తున్నాను. ఈ రెయినీ సీజన్లో మిరియాలు మంచివి కాబట్టి కొన్ని వేసానండి. ఇవి ఇప్పుడు మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయితేనే కర్రీకి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఈ మటన్ వేసేటప్పుడు వాటర్ అది రాకుండా కొంచెం స్ట్రెయిన్ చేసుకుంటూ వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు దాన్ని మంచిగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ మొత్తం పోయేంత వరకు మటన్ని ఉడికించుకోవాలండి. వాటర్ ఉంటే కర్రీ టేస్ట్ ఉండదు, అందుకే వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి టేస్ట్ కోసం ఒక 1 స్పూన్ వరకు gasalu వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి చివరిలో వేసి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. కొబ్బరి అనేది మెత్తగా పేస్ట్ లాగా అయితేనే కర్రీ గ్రేవీ అనేది మంచి టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ మటన్ని ఒకసారి కలిపి చూద్దాము. దాంట్లో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయాయండి. ఇలా మటన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకుంటేనే కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇది పచ్చివాసన మొత్తం పోయేంత వరకు కలుపుతూ ఉండాలి.
ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్స్ వరకు కారం వేసుకోవాలి. మీ ఇష్టం, మీ స్పైసీనెస్ని బట్టి కారం వేసుకోవచ్చండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే మటన్ అంటే కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కదండి. ఇప్పుడు దాంట్లోకి 2 to 3 spoons వరకు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ కారము, ఉప్పు, పసుపు ఇంకా అన్నీ ముక్కకి పడితేనే కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇలా ఒక 5 to 10 minutes వరకు ఉడికించుకోవాలండి. ఇలా ఒక 10 మినిట్స్ ఉడికాక ఇప్పుడు దాంట్లోకి వాటర్ వేసుకోవాలండి. మటన్ ఉడికేంత వరకు కావాలి కాబట్టి వాటర్ అనేది కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మటన్ మునిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీరని వేసుకొని ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఒక 20 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. 20 to 25 minutes తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. మటన్ ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేద్దామండి. ఇంకా ఉడకలేదండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకొని వాటర్ అనేది ఏమన్నా అవసరమైతే ఒకసారి యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 to 15 minutes వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. మటన్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయాయండి. మటన్ కూడా ఆల్మోస్ట్ 70% వరకు ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు దాంట్లోకి రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి గసాల పేస్ట్ని వేసేసుకోవాలి. ఇలా కొన్ని వాటర్ కలిపి మొత్తం వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి కొంచెం పుదీనా కొత్తిమీరని కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ మీ గ్రేవీనెస్ని బట్టి మీరు వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఫ్రై లాగానే చేస్తున్నాను, అందుకే వాటర్ ఏమి వేయట్లేదు. ఇప్పుడు ఒక 10 మినిట్స్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. కాసేపు ఉడికాక ఇప్పుడు మూత ఓపెన్ చేసి చూద్దామండి. మటన్ అనేది ఆల్మోస్ట్ ఉడికిపోయినట్టేనండి. ఉడికిందో లేదో ఒకసారి ఇలా చెక్ చేయొచ్చండి. ఇదిగోండి, మటన్ అనేది మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడు దాంట్లోకి 1 స్పూన్ వరకు ధనియా పౌడర్, తర్వాత 1 స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. మటన్ కొంచెం ముదిరింది ఉంటే కుక్కర్లో పెట్టుకోవడం బెస్ట్ అండి, టైం సేవ్ అవుతుంది. లేతగా ఉంటే ఇలా వండుకోవడమే బెస్ట్. ఇప్పుడు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇదిగోండి, mutton curry అనేది రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ mutton curry అనేది వైట్ రైస్ చపాతీలోకి బాగుంటుందండి. ఇంకా బగారా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.